అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల న్యూస్లో భాగంగా ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ డిఏ బకాయిలకి సంబంధించి, అలాగే కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రకటనలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇక ఇదే తరుణంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి క్యాబినెట్ మీటింగ్ కూడా ఉందండి. మార్చిలో ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాల్లో పదివేల రూపాయలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరానికి శుభారంభం. వేతన సంఘం సిఫార్సులను అనుసరించి ఇప్పుడు డిఎన్ఎస్ అలవెన్స్ లేదా డిఏ పెంపుదల ప్రకటించబడుతుంది. మార్చిలో డిఏ పెంపు. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ తమ ఎంప్లాయీస్కి డిఏని పెంచుతారో, అట్ the same time రాష్ట్రం కూడా డిఏలను అయితే తమ ఉద్యోగులకు ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ప్రకటన కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇకపోతే మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. సో సెంట్రల్ ఎంప్లాయీస్కి మాత్రం ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదు. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏకి సంబంధించి త్వరలోనే డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుదల ప్రకటన అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు. సో ఇకపోతే హోలీ పండుగ పురస్కరించుకుని గతంలో మార్చిలో కేంద్ర ప్రభుత్వం డిఏ లేదా డిఎన్ఎస్ అలవెన్స్ను ప్రకటించింది. ఈసారి కూడా సేమ్ హోలీ పండుగకు ముందే డిఏ ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్లుగా సమాచారం. బుధవారం కేబినెట్ సమావేశం అయితే ఉందండి. సో బుధవారం వచ్చే బుధవారం కేబినెట్ సమావేశం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంపునకు సంబంధించి మోడీ గారు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వర్గాలు తెలుపుతున్నాయి. దీంతో పాటుగా ఉద్యోగుల ఖాతాల్లో డిఏ త్వరలోనే పెరుగుతుంది. సో కేంద్ర ప్రభుత్వం డిఏను మూడు నుంచి నాలుగు శాతం పెంచితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అకస్మాత్తుగా పదివేల రూపాయల వరకు పెరగవచ్చు. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో గణనీయమైన పెరుగుదల అయితే ఉంటుంది.